హాయ్ అండి, welcome back to my channel. Friends, అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను కరివేపాకు పొడి అయితే చేస్తున్నాను. ముందుగా అయితే కరివేపాకు నీట్గా శుభ్రంగా కడుక్కొని కరివేపాకు అయితే శుభ్రంగా ఆరపెట్టుకోవాలి. తడి అనేది అయితే ఎక్కడ ఉండకూడదు. కరివేపాకు పొడిలోకి కావాల్సినవి పప్పులు: శనగపప్పు, మినగపప్పు, ధనియాలు, నువ్వులు, జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు, కారం, రుచికి సరిపడేంత ఉప్పు, కొంచెం ఇంగవ, ఎల్లుల్లిపాయలు, చింతపండు కరివేపాకు పొడికి కావాల్సినవి ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని పప్పు దినుసులన్నీ కూడా లైట్గా అయితే వేగించుకోవాలి. వన్ బై వన్ వేసుకొని పప్పు దినుసులన్నీ లైట్గా వేగించుకోవాలి. ధనియాలు లాస్ట్లో వేగించుకుందాం. నువ్వులు, ధనియాలు, మెంతులు అనేది లాస్ట్లో వేగించుకుందాం. ముందుగా వేయించుకుంటే మాడిపోతాయి. ఈ పప్పు దినుసులన్నీ లో ఫ్లేమ్లో పెట్టుకుని వేగించుకోవాలి. అస్సలు మాడకూడదు. మాడిపోతే రుచి అనేది పోతుంది, కొంచెం చేదు అనేది వచ్చేస్తుంది. కరివేపాకు పొడి అయితే అసలు బాగోదు. ఇప్పుడైతే ఇవి లో ఫ్లేమ్లో పెట్టుకుని అలా కలుపుతూ ఉండాలి. పంట కింద పడితే కరకరలాడేటట్టు ఉండేటట్టు అయితే మనం ఫ్రై చేసుకోవాలి పప్పు దినుసులన్నీ.
చూసారు ఫ్రెండ్స్, ఎలా అయితే వేగించుకుంటున్నానో ఇదే విధంగా అయితే బాగా వేగించుకోవాలి. ఇక్కడ ఎనిమిరపకాయలు కూడా నేను వేగించుకుంటున్నాను. ఎనిమిరపకాయలు కూడా అదే ప్యాన్లోని లైట్గా బ్రౌన్ షేడ్ వచ్చేటట్టు ఎనిమిరపకాయలు కూడా వేగించుకోవాలి. అదే ప్యాన్లోనే కొంచెం ఆయిల్ వేసుకుని కరివేపాకు కూడా యాడ్ చేసుకుని కరివేపాకు కూడా లో ఫ్లేమ్లోనే వేగించుకోవాలి. కరివేపాకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా అయితే వేగించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని కరివేపాకు అనేది అస్సలు మాడకూడదు. మాడితే అనేది చేదు వాసన అనేది వస్తుంది. ఇలాగా పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది కూడా, హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలకి పడితే హెయిర్ గ్రోతింగ్కి బాగా సపోర్ట్ చేస్తుంది కరివేపాకు అనేది. కరివేపాకులోని ఫోలిక్ యాసిడ్ అయితే ఉంటుంది. ప్రెగ్నెంట్ లేడీస్ తింటే చాలా బాగుంటుంది. ప్రెగ్నెంట్ లేడీస్ అనే కాదు, ఎవరైనా తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను పప్పు దినుసులన్నీ అన్నీ మిక్సీ జార్లోనైతే వేసుకున్నాను. ఇవన్నీ ఒకసారి మిక్సీలోని మొత్తం పప్పు దినుసులు, ఎల్లుల్లిపాయలు, ఉప్పు, కారం అన్నీ వేసేసుకొని ఇవైతే మిక్సీ అయితే బాగా పట్టుకోవాలి. ఇక్కడ నేను సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర కల్లుప్పు ఉంటే కల్లుప్పు యాడ్ చేసుకుంటే చాలా రుచి బాగుంటుంది. ఇక్కడ హింగ కూడా నేను కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. మిక్సీ పట్టుకునేటప్పుడే కొంచెం ఒక పావు స్పూను ఇంగువ అయితే వేసుకుంటున్నాను. స్మెల్ అనేది చాలా బాగుంటుంది, హెల్త్ పరంగా కూడా చాలా మంచిది ఇంగువ వాడితే. ఇప్పుడైతే ఇది మిక్సీలో పట్టుకున్నాను. మిక్సీలో చూడండి ఫ్రెండ్స్, ఎంత ఫైన్గా అయితే, కొంచెం మరీ అంత ఫైన్గా ఏం అవసరం లేదు, కొంచెం కొంచెం బరక్ బరక్గా గరుగ్ గరుగ్గా ఉంటే సరిపోద్ది. మరీ పంట కింద కొంచెం పప్పులు అక్కడక్కడ తగిలితే టేస్ట్గా అనేది ఉంటుంది. ఇది ఇడ్లీలోకైనా, దోశల్లోకైనా, రైస్లోకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మీరు కూడా ట్రై చేయండి. ఇది ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను.
ఫ్రెండ్స్ చూసారా, కరివేపాకు అయితే వేగించుకుని పొడి అయితే ఇలా పట్టుకున్నాను.
నేను కరివేపాకు పొడి కూడా సరే, కరివేపాకు కూడా నేను బరక్ బరక్గా అయితే కచ్చా కచ్చగా అయితే కరివేపాకు కూడా ఆడుకున్నాను.
ఇప్పుడు ఇదైతే ముందుగా పప్పు.
ఎందుకంటే నేను వేరే వేరేగా ఆడుకున్నాను, నా మిక్సీ కొంచెం ప్రాబ్లం అన్నమాట. అందుకోసమే రెండు సపరేట్ సపరేట్గా అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు రెండు మిక్స్ చేసుకుని బాగా అయితే కలుపుకుంటున్నాను బాగా. ఇది వేడివేడి అన్నంలో కానీ వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. పిల్లలకి డైలీ ఒక 2 ముద్దలు అన్నంలోని కరివేపాకు పొడి కానీ కలిపి పెడితే మాత్రం చాలా హెల్త్కి మంచిది. పిల్లలకి హెయిర్ బాగా గ్రోతింగ్ అవుతుంది. నేను ఇక్కడైతే నాకు 2 సీసాలు అయితే వచ్చాయి, 2 డబ్బాల్లో అయితే స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఇదైతే ఇక్కడ హాఫ్ స్పూన్ నెయ్యిలో, వేడివేడి అన్నంలో హాఫ్ స్పూన్ నెయ్యిలోనైతే మా పిల్లలకైతే చేసి వేసి పెడుతున్నాను.
టేస్ట్ అనేది చాలా బాగుంది. మంచి స్మెల్ అయితే వస్తుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్కి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్లే నా ఛానల్ అయితే ముందుకు వెళ్తుంది friends. Thank you for watching. Bye friends.